హరే కృష్ణ అందరికీ. ఈరోజు నుంచి 18 రోజుల పాటు మన ప్రణవానంద దాస్ గురూజీ గారి ఛానల్లో భగవద్గీతను బోధిస్తున్నారు. ఈ రోజు నుంచి భగవద్గీతను 18 రోజులు బోధిస్తున్నారు. మన సనాతన ధర్మాన్ని తెలుసుకోవాలి అని అనుకున్న వాళ్ళు, భగవద్గీతను చదవాలి అని అనుకున్న వాళ్ళకి ఇది ఒక గొప్ప అదృష్టం అని చెప్పాలి. ఎవరైనా వినాలి అనుకుంటే ప్రణవానంద దాస్ గారి ఛానల్ని ఈ రోజు నుంచి మనం ఫాలో అయితే 18 రోజులు భగవద్గీతను వినే అదృష్టం దొరుకుతుంది. ఛానల్ని సార్ అంటే భగవద్ గురూజీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుందాం. హరే కృష్ణ. ఈ రోజు నుంచి ప్రణవానంద దాస్ గారి ఛానల్లో మన భగవద్గీత గురించి ఆయన లైవ్ పెడుతున్నారు. ఈరోజు నుంచి 18 రోజులు మనం భగవద్గీతను చదవలేని వాళ్ళు వినడానికైనా అదృష్టం దొరుకుతుంది కాబట్టి ప్రణవానంద దాస్ గారి భగవద్గీతని మనం శ్రవణం చేద్దాం. మన ధర్మాన్ని మనం పాటిద్దాం. మన సనాతన ధర్మం గురించి తెలుసుకుందాం. అలాగే మన ధర్మాన్ని ముందుకు తీసుకెళ్దాం. సనాతన ధర్మంలో ఏమేమి ఉన్నాయని చెప్పి మనమందరం తెలుసుకోవడానికి ప్రయత్నిస్తాం. ఒక్కసారి అంటే ప్రణవానంద దాస్ గారి ఛానల్ని మనం ఫాలో అవుదాం, మన మంచిని పంచుదాం. Thank you. Hare Krishna.